హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ దేవస్థానం చూడండి, ఉగ్ర నరసింహ దేవస్థానం ఎలా ఉందో, చాలా బాగా అయితే ప్రకృతితో చాలా పచ్చని కొండలు, చాలా అందంగా గుడి చాలా బాగా అయితే కళకళలాడుతుందండి దేవస్థానం అయితే. ఈ దేవస్థానం ఎక్కడా అనేది గెస్ చేయండి. ఇక్కడ చూడండి, మా కొడుకు, మా చిన్న మనవడు, పెద్ద మనవడు, ఇద్దరు ముగ్గురు అయితే అక్కడ కూర్చొని ఉన్నారు. చాలా ప్రశాంతంగా గాలి అయితే తోలుతుందండి. చాలా బాగా చల్లటి గాలి అయితే అక్కడ ఉంటుంది. కొండల మధ్యలో ఉంటుంది కాబట్టి గుడి చాలా బాగా అయితే గాలి బాగుంటుందండి. చూడండి ఎంత కళకళలాడుతుంది గుడి అయితే. జనాభాతో చాలా జనం అయితే వచ్చినారండి స్వామిని దర్శనం చేసుకోవడానికి. చూడండి గుడి అంతా అయితే చాలా అందంగా ఉంది, చాలా బాగుంది. జనం అయితే ఫుల్ రద్దీగా ఉందండి. చాలా ఎక్కువ అయితే మనుషులు అయితే చాలా దర్శనానికి చాలా మంది అయితే వచ్చినారు. ఇక్కడ మా అక్క, మా కొడుకు, మనవాళ్ళు అందరూ అయితే బయట ఉండారండి. చూడండి గుడి ఫస్ట్ ఎంట్రింగ్ ఇది, మెట్లు అంతా చాలా బాగుంటుంది గుడి అయితే. ఈ గుడి ఎక్కడ ఏంటి నేనైతే పేరు చెప్పలేదు, మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఐడియా ఉంటే. ఓకే అండి, వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలా గంట సింబల్ని టచ్ చేయండి. ఇలా మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తా. ఓకే.